నిన్నటి వీడియోలో స్నో ఇంత కిందకి ఎక్కడా లేదు, పైన ఎక్కడో కొంచెం కొంచెం ఉంది. ఇవాళ వీడియోలో ఏంటంటే ఫుల్గా స్నో ఉంది. సో ఇప్పుడు యాక్చువల్లీ మనం బయలుదేరి Rishikesh. సో ఇది అలకనంద, అదేమో డోలిగంగా, దీన్ని Vishnu Prayag అంటారు అన్నమాట.
They are from Cordoba. She's living in Mar del Plata, but in
You are also from the same.
Subscribe to Saki The Wanderer.
మీరు షేర్ చేయండి, లైక్ కొట్టండి.
Hello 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 hello, అందరికీ స్వాగతం అండి కొత్త వీడియోలోకి. మీకు లాస్ట్ వీడియోలో బద్రీనాథ్ మొత్తం చూపెట్టాను కదా, మానా విలేజ్ అండ్ బద్రీనాథ్. మానా విలేజ్లో వర్షం పడిపోతుంది అని ఆపేశాను. యాక్చువల్లీ ఇక్కడ స్నో పడింది ఇవాళ కాదు, నిన్నటి నుంచి స్నో పడుతూనే ఉంది. వర్షం అసలు ఎక్కడా ఆగలేదు. నిన్న మీకు ఈ కొండలు చూపెట్టాను నిన్నటి వీడియోలో, మీరు కావాలంటే కంపేర్ చేయండి. ఇది చూడండి, నిన్నటి వీడియోలో స్నో ఇంత కిందకి ఎక్కడా లేదు, పైన ఎక్కడో కొంచెం కొంచెం ఉంది. ఇవాళ వీడియోలో ఏంటంటే ఫుల్గా స్నో ఉంది. సో ఇప్పుడు యాక్చువల్లీ మనం బయలుదేరి Rishikesh కి వెళ్ళిపోవడమే. రోడ్లు ఎలాగుంటాయో తెలీదు, ఫింగర్స్ క్రాస్డ్. హోప్ఫుల్లీ మనకు రోడ్లు ఎక్కడ బ్లాక్ అవ్వని అనుకుందాము. ప్రశాంతంగా Rishikesh వెళ్ళిపోదామని ఆశిస్తున్నాను. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు మధ్యలో మేము ఎక్కడ ఆగము. సో ఏమీ ఉండవు, ఏమైనా ఉంటే చూపెడతాను, లేదంటే Rishikesh లో చూపెడతాను. Rishikesh లో కూడా మనకి ఎంత టైం ఉంటుంది ఏంటి అనేది తెలీదు. రామ్ జూలా అండ్ లక్ష్మణ్ జూలా ఇలాంటివి ఏవో ఉన్నాయట, అవన్నీ చూడాలి మనం. సో ఇంకా లేట్ చేయకుండా let's go. Okay, checkout చేసే ముందు ఒకసారి క్విక్ మన రూమ్ టూర్ చేసేసి చూపెట్టేస్తాను. చూపెట్టేస్తే ఫస్ట్ ఎంటర్ అవగానే ఇది బాత్రూమ్. బాత్రూమ్ చాలా చిన్నది ఉంది కానీ నీట్గా ఉంది. జస్ట్ చిన్న shower, WC and wash basin. And ఇక్కడ ఒక స్టోరేజ్ లాగా ఇచ్చాడు. ఇక్కడ స్టోరేజ్, రెండు chairs, TV and bed. So చిన్నది నీట్గా బాగుందన్నమాట. ఇప్పటి వరకు మేము ఉన్న వాటన్నిటిలోకి ఇదే బెస్ట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే బయట ఫుడ్ కూడా బాగుంది. ఫస్ట్ హరిద్వార్ది ఉంది చూసారా, హరిద్వార్ది బాగుంది, దానికన్నా ఇది ఒక చిన్న ఒక లెవెల్ బెటర్ అని చెప్పొచ్చు. అలా వెళ్ళి డైనింగ్ స్పేస్ చూద్దాం పదండి. ఇది డైనింగ్ స్పేస్. మా బ్రేక్ఫాస్ట్ డిన్నర్ ఇక్కడే అనమాట. ఇదేమో రిసెప్షన్ ఏరియా. It's బాగుంది, చాలా బాగుంది ఇది.
ఇదిగో చూడండి, ఇదేమో Vishnu Prayag, ఇది అలకనంద అండ్ ఢోలిగంగ. అది ఆ రెండు అక్కడ కలుస్తున్నాయి అనమాట. ఒకటి అలకనంద, ఒకటి ఢోలిగంగ. ये अलकनंदा कौन सा ये है ना?
अलकनंदा इधर से जो आ रही है, जिसको पकड़े अलकनंदा, उधर से जो आ रही है वो धौली।
हाँ हाँ, ఓ ఢోలి. సో ఇది అలకనంద, అదేమో ఢోలిగంగ. దీన్ని Vishnu Prayag అంటారు అన్నమాట. దిగట్లేదు, వర్షం పడుతున్నది కాబట్టి. వాడు చూడండి ఆ ట్రాఫిక్ ఎలాగ ఆగిపోయింది అక్కడి వరకు, అదంతా ఆగిపోయి ఎలాగొచ్చింది ఇక్కడ వరకు. మధ్యలో ఎక్కడైనా రోడ్ బ్లాక్ అయితే ఇంకెంతే, అలాగా గంటలు గంటలు ఆగిపోతుంది. మనం ఇప్పుడు ఎంతసేపు ఆగాలో చూడాలి. వర్షం పడితే ఇదే బాధ.
పంచప్రయాగంలో చాలా ముఖ్యమైనది Dev Prayag అండి. ఎందుకంటే ఇక్కడ అలకనంద నదిలో భాగీరథి నది కలుస్తుంది. కలిసి ఇక్కడ నుంచి గంగగా మారుతుంది అనమాట. సో మనకి యాక్చువల్లీ గంగ అనేది మనకి ఇక్కడ నుంచి మొదలవుతుంది.
ఇది భగీరథి, అది అలకనంద, ఇదంతా గంగ ఇక్కడి నుంచి మొదలు.
ఈ ఉత్తరాఖండ్లో యాక్చువల్లీ పంచప్రయాగులు అని ఉన్నాయంట, 5 ప్రయాగులు అనమాట, 5 సంగమాలు. Char Dham Yatra వచ్చిన వాళ్ళందరూ కూడా ఇది ఒక ప్రత్యేకంగా దీన్ని చూస్తారనమాట, ఈ ఐదింటిని. హిమాలయాల నుంచి ఏంటంటే వేర్వేరు దిశల్లోని పారుతూ వచ్చే నదులన్నీ కలిసి అలకనందలో కలుస్తాయి మెయిన్గా. ఇది చూశారు కదా, ఇది అలకనంద ఇలా వెళ్తూ ఉంటే అలకనందలోకి ఒకటి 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 కలుస్తాయి. కలిసి లాస్ట్కి ఇందాక చూపెట్టాను చూసారా, అక్కడి నుంచి గంగగా వెళ్తుంది. ఈ వీడియోలో Vishnu Prayag, Dev Prayag చూపెట్టాను కదా మీకు. Rudra Prayag నుంచి బద్రీనాథ్ వచ్చే వీడియోలోని మిగతా 3 చూపెట్టాను. అది కానీ చూడకపోతే ఇగో ఇక్కడ లింక్ పెడుతున్నాను, తప్పకుండా చూడండి. ఇవి చూస్తే ఏంటంటే ఫిలాసఫీ వస్తుంది నాకు కొంచెం. ఈ నదులన్నీ కలిసేసరికి చూసారు కదా గంగ ఎంత గొప్ప నది అయిందో. అలాగే మన దేశంలోని ప్రజలందరూ కూడా కలిస్తే ఎంత బాగుంటుందండి, ఎంత గొప్పగా ఉంటుంది. అలా అయితే మొన్న ఇప్పుడు ఢిల్లీలో అయింది చూసారా సంఘటన, అలాంటివి అసలు జరగే జరగవు. పొరుగు దేశాల వాళ్ళు మన వైపు కన్నెత్తి కూడా చూడరు, మనందరం ఐకమత్యంగా ఉంటే. రాత్రి 11 అయిందండి బాబు, ఫైనల్లీ హోటల్కి వచ్చాం. ఇది రిసెప్షన్ ఏరియా. వర్షాల వల్ల ఏంటంటే రోడ్లు చాలా వరకు బ్లాక్ చేసేసారు, సో బాగా లేట్ అయింది. ఇవాళకి క్విక్గా టూర్ ఇచ్చేసా, రేపు హోటల్ గురించి చెప్తాను.
మన రూమ్ నెంబర్ వచ్చి 205. ఇక్కడ మనం లోపలికి కూడా వెళ్ళలే, ఫస్ట్ టైం వెళ్తున్నాను, చూద్దాం ఎలాగుంటుందో. మీకు కూడా మీతో పాటు నేను కూడా చూస్తాను. లోపలికి వెళ్ళి ఫస్ట్ కీ కార్డ్ ఇక్కడ పెట్టేద్దాము. లైట్లు పెరిగాయి, మంచి వాసన వస్తున్నది, పర్ఫ్యూమ్ అది బాగా వేసాడు. బాత్రూంలోకి వెళ్తే అబ్బో మంచి షవర్ ఉంది, బాగుంది, నీట్గా ఉంది. WC okay ఇక్కడ ఉంది, బాగుంది. ఇక్కడేవో ఒక దువ్వెన వగేరా వగేరా కూడా ఇచ్చాడు. సింక్ కూడా బాగానే ఉంది, వాష్ బేసిన్. ఇక్కడ స్టోరేజ్ ఇచ్చాడు, నైస్. 2 వాటర్ బాటిల్స్ పెట్టాడు, ఆబ్వియస్లీ చాయ్ కాఫీ. అండ్ మంచి బెడ్ ఉంది, కూర్చోవడానికి సోఫా ఉంది, అంబియన్స్ చాలా బాగుంది.
అద్దం బాగుంది, నీట్గా ఉంది, చాలా బాగుంది. ఇప్పటి వరకు ఉన్న రూమ్స్ అన్నిటిలోకి, హోటల్స్ అన్నిటిలోకి the best without any question అనమాట. బయటకు వెళ్తే ఇక్కడ జీరో వ్యూ, ఏం లేదు. ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ అవుతుంది, బాల్కనీ ఉంది కానీ పెద్దగా వేస్ట్. సో అది ఇక్కడ జస్ట్ ఒక నైటే మనం, కానీ 3 నైట్స్ ఉన్నది ఇలాగుంటే ఇంకా బాగుంటుంది. Rishikesh లో మనం ఉన్న హోటల్ ఏమో డివైన్ లక్ష్మీ గంగా, చాలా బాగుంది. ఇది మా ఫైనల్ బ్రేక్ఫాస్ట్. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అంబియన్స్ అది అయితే భలే ఉంది. అండ్ లోపల రాగానే ఇన్ని ఉన్నాయా అనుకున్నాం. చూడండి ఇక్కడ ఏవేవో పెట్టాడు, సాలడ్లు, cakes, etcetera etcetera etcetera. Fruits పెట్టాడు, చాలా ఫ్రూట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ బుద్ధుడు కూడా మన చూస్తూ ఉన్నాడు.
బ్రేక్ఫాస్ట్ అదిరింది మాస్టర్, సూపర్ అండి.
మాస్టర్, బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది?
బ్రేక్ఫాస్ట్ అదిరింది మాస్టర్.
సూపరా.
లాస్ట్ పంచప్.
ఇక్కడ ఏదో స్వీట్ పెట్టాడు, దీని పేరు పారెడ్జ్ట. మసాలా మ్యాకరోని, ఏదో కూర ఉంది పూరీలోకి దాంట్లోకి, అండ్ లోపల పూరి అండ్ పరాఠా. ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది బేసన్ చిల్ల, అంటే శనగపిండితో చేసిన ఉత్తప్పం లాంటిది. ఇదేమో pan cake and grilled tomato and potato wedges ఉన్నాయి. ఇడ్లీ ఉంది వెరైటీగా, కొంచెం ఇడ్లీ బాగుంది. సాంబార్ పెట్టాడు, ఏదోలాగుంది. అండ్ ఈ రెండు ఫ్రోజన్ ఇవి వాడు పాపం మాకు పెట్టినప్పటికి ఇంకా అన్ఫ్రీజ్ కూడా అవ్వలేదు, గట్టిగానే ఉన్నాయి. బ్రెడ్ అండ్ బటర్, ఒక జ్యూస్ ఉంది అండ్ కార్న్ఫ్లేక్స్ ఉన్నాయి, brown and regular cornflakes. Boys అందరూ సమారాధన ఎప్పుడు చేయాలని డిస్కషన్లో ఉన్నారు. ఇంతకీ ఎప్పుడు డిసైడ్ అయింది సమారాధన? November 2 Ekadashi, SVBTCC. Stand by 1 November. Super super.
తీర్థయాత్రలు ముగించుకున్నాక ఏంటంటే చుట్టాలని పట్టాలని అందరినీ పిలిచి భోజనాలు పెట్టి మనకు వచ్చిన పుణ్యాన్ని వాళ్ళతో పంచుకోవాలటండి. సో దానికి మా వాళ్ళంతా ప్లానింగ్ ఇది. ఈ వీడియో రిలీజ్ అయ్యే టైంకి ఆ కార్యక్రమం అంతా ఆల్రెడీ అయిపోయి ఉంటుంది. నవంబర్ 1 కానీ 2 కానీ అని మన పెద్దలు నిర్ణయించినారు. ఎనీవే పక్కన అర్జెంటీనా నుంచి చాలా మంది వచ్చారు Rishikesh చూడడానికి. అందరూ ఆడవాళ్ళలాగే ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి చూద్దాం పదండి.
Yes, sir. Nice meeting you. Can I know your name?
Yes, my name is Ilam.
Ah, nice to meet you. And what brings you here?
Tourist, but I am a guide tourist guiding these 25 people from Argentina.
Right. Oh, wow, wow.
25 ladies.
Oh, nice, nice, nice. <laughs> That's good to know. And where in Argentina are you from?
We are from Buenos Aires, they are from Cordoba. She's living in Mar del Plata, but in Canada.
Right, right.
Okay, we are going to Jaipur, Orchha, Khajuraho, Varanasi, Agra, of course, Taj Mahal, yes.
Have you been to other places in Uttarakhand?
No, Char Dham, yeah, I would like to go to these places, but I have been in Mussoorie, Landour, I don't remember. Bueno, Haridwar as well. Yes.
And how do you feel India is?
Yes, I love India.
Is this your first time?
No, many times since 10 years ago.
అర్జెంటీనాలో ఏం చూడాలి అని అడిగాను.
First, You have to come to Buenos Aires, the capital of the city. It's a big city. Not like here in India, but it's a big city. No, there are many places. Cataratas is like a waterfall, a big waterfall in Argentina, Cataratas del Iguazú. The Perito Moreno Glacier.
Yeah.
Yes, very nice. All Patagonia is the South Argentina is very, very nice.
Okay, that's good. That's good. Thank you very much, and nice meeting you.
Thank you. Thank you.
Thank you, everyone. Bye. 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 So you are also from the same group. Ah, nice meeting you.
Where are you from?
It's good to see so many people visiting India. I live in London, but then obviously I'm from India. So we are all from London.
But where are you from originally?
Hyderabad.
Where's
South, yeah. You having a good time in India?
Beautiful. Yeah.
Good, good, good. Bye. సక్సెస్ఫుల్గా మన Char Dham Yatra ఎండ్ అయిపోయింది. ఎండ్ అయిపోయిన తర్వాత మన బాయ్స్ అంతా ఫోటోకి రెడీ అయ్యాం. హర హర మహాదేవ్ శంభో శంకర, హర హర మహాదేవ్ శంభో శంకర.
All good, thank you.
Har Har Mahadeva. It's a divine blessing. We are in the God's land. It's an excellent trip and excellent friends around.
Har Har Mahadev Shambho Shankar, Har Har Mahadev Shambho Shankar. Yeah, Char Dham trip, definitely some of the most memorable days in the whole life. Yeah, thank you, thank you.
Har Har Mahadev, Holy Yatra started on a high note and ending on a high note as well, with the blessing of Lord Shiva. Yeah, thank you.
Unique experience, not only divine, it's great scenic views and physical activity as well.
ఓం నమ శివాయ. Char Dham Yatra అద్భుత అద్భుత అద్భుత, ఇంతకన్నా అద్భుతం ఇంకేమీ లేదు.
With divine blessings Char Dham Yatra finish చేసామండి. This once in life time It comes and it shows us learning, lot of learning things, enlightenments. That's really memorable trip for us. Okay, thank you everyone supporting this Char Dham Yatra and collaborating with each and everyone, and with divine blessings once again we successfully finished the yatra. Thank you.
Thank you guys, such a memorable, memorable experience. Okay, thank you for bearing all my tantrums. It's a wonderful experience with you all. Okay, in 11 next last 10 to 12 days, it's a memorable experience. Thank you so much. Thanks, Saket, for shooting this.
We started as a spiritual journey, but not only just a spiritual journey, whatever we read in the books, like books or news or whatever we have seen, saying about the Himalayas, but we're seeing with our eyes, our own eyes, in front of all the Himalayas range, high and climbing to the highest peaks. I mean, not the Everest, but at least to the 10,000 feet and 11,000 feet in the Kedarnath and Yamunotri. It was really, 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 it makes us very happy. I mean, spiritually, and also it gives a lot of difference from the whatever the life we are enjoying in London and here. Thank you very much.
Hara Hara Mahadeva Shambho Shankara. Om Namah Shivaya. Om Namo Bhagavate Vasudevaya Namaha. Thank you, thank you everyone for supporting this trip. It was fantastic and one of the best memories that you have given us. Thank you, thank you.
Hara Hara Mahadeva Shambho Shankara. We just went to the different world with the physical bodies, but we really, this journey was very grateful. And then hope if you also went to there in a lifetime, definitely it will change your entire, the further lives. Thank you.
Subscribe to Saki The Wanderer.
Subscribe చేయండి, మీరు షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ బెల్ ఐటమ్ మీద నొక్కండి, నొక్కండి, నొక్కండి.
Subscribe to Saki The Wanderer for the amazing travel vibes and the divine experience. Thank you.
అందరూ సభ్యత్వం పొందండి మన Saki The Wanderer ఛానల్లో. Okay, you will have more and more enlightening videos about our trip Chardham. Thank you very much.
చూశారు కదండి మన బాయ్స్ హడావిడి. అక్కడ Rishikesh లో బయలుదేరిన తర్వాత ఇక్కడ డైరెక్ట్గా ఇంకా ఢిల్లీ వచ్చాము. మధ్యలో అక్షర్ధామ్ దగ్గర ఒకసారి తిరిగి లోపలికి వెళ్ళాం, కానీ అక్కడ ఇంకా ఏమీ అలౌడ్ కాదు, ఫొటోస్ కానీ కెమెరాస్ కానీ ఫోన్లు కానీ ఏమీ అలౌడ్ కాదు. సో ఇంకేం వీడియో గీడియో అని తీయలేదు. అయిపోయిన తర్వాత ఇగో నెక్స్ట్ రోజు పొద్దున్న ఎయిర్పోర్ట్కి వచ్చాము. చార్ధామ్ ట్రిప్ అయితే దీంతో సూపర్ డూపర్గా కంప్లీట్ అయిపోయింది, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇక ఎయిర్పోర్ట్కి వచ్చాం కాబట్టి ఒకసారి లౌంజ్లోకి వెళ్తాం. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో లౌంజ్లోకి వచ్చాను.
ఏమీ లేవు. ఓ ఇడ్లీ, పొంగలు, ఇంకేవో బ్రెడ్ గిడ్డు ఇలాంటివన్నీ ఉన్నాయి. అదే హైదరాబాద్ లౌంజ్ అయితేనా అబ్బబ్బబ్బబ్బా అన్నీ ఉంటాయి. దోశ ఉందిలేండి, దోశ ఒకటి తీసుకుందాం. ప్రస్తుతానికైతే పొంగల్ అండ్ ఇడ్లీ తీసుకున్నా. కొంతసేపు అయ్యాక దోశ తెద్దాం. వాడు లౌంజ్లోనేమో వీడియో తీయొద్దు అన్నాడు. దాని ముందు తెలుసుంటే సీక్రెట్గా తీసేవాడిని. సో ఎనీవే, ఇలా ఏదో యావరేజ్గా ఉంది లౌంజ్. అండ్ ఇక్కడ ఢిల్లీలోని డ్యూటీ ఫ్రీ అండ్ షాప్స్ కూడా మొత్తం అంతా చెత్త చెత్త, అసలు ఏం లేవు. హైదరాబాద్తో కంపేర్ చేస్తే నథింగ్. సో ఎనీవే, అది Char Dham Yatra చూసారు కదా మనం ఏమేమి చూసామో. సో మీకు ఈ చార్ధామ్ ట్రిప్ అంతా నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఉంటే షేర్ చేయండి. అలాగే మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే నా ఇన్స్టాగ్రామ్లోని మెసేజ్ పెట్టండి నాకు, నేను మొత్తం అంతా మీకు ఏం కావాలో అది చెప్తాను. నెక్స్ట్ వీక్ నుంచి మనకి back to usual international trips అనమాట. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు.